ఈ వీడియోలో సౌత్ ఇండియన్ తాజ్ మహల్గా పిలువబడుతున్న సెయింట్ మేరీస్ చర్చ్ గురించి మనం తెలుసుకుందాం. అసలు ఈ చర్చ్ సౌత్ ఇండియన్ తాజ్ మహల్గా ఎందుకు పిలువబడుతుంది? సౌత్ ఇండియన్ తాజ్ మహల్గా పేరు తెచ్చుకున్న ఒక చర్చ్ని నేను మీకు చూపించబోతున్నాను. అంటే ఇది కూడా ఒక ప్రేమ సమాధి అని ఇప్పటికే మనందరికీ కూడా అర్థమై ఉంటుంది. ఇంతకీ అది ఎక్కడుంది అని అంటారా? అది మన ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నంలో ఆనందపేటలో ఈ చర్చ్ అనేది నిర్మించబడి ఉంది. ఈ చర్చ్ చాలా ప్రాచీనమైనది. ఇది ఇప్పటికీ 210 సంవత్సరాల ముందే నిర్మించబడి ఉంది. అంటే ఇది 18వ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ చర్చ్ ఎప్పుడు నిర్మించబడింది? ఈ చర్చ్ కుడి ప్రక్కన గుమ్మం పైన ఉన్న ఒక శిలాపలకను చూడండి. ఇందులో ఈ చర్చ్ 1812లో నిర్మించబడినట్లు వ్రాయబడి ఉంది. అంటే ఈ చర్చ్ నిర్మింపబడి ఇప్పటికీ 212 సంవత్సరాలు దాటిపోయింది. అసలు ఈ చర్చ్ నిర్మించబడటానికి కారణం ఏంటి? 200 సంవత్సరాల క్రితం ఈ చర్చ్ మానవ ప్రేమకు చిహ్నంగా కట్టబడింది. అందుకే ఇది చరిత్రలో నిలిచిపోయింది. క్రీస్తు శకం 1805లో బ్రిటిష్ వారు మచిలీపట్నంలో ఉండేవారు. అప్పటి మిలిటరీ వాళ్ళు ఉండటానికి ఇదే మచిలీపట్నంలో ఒక కోటను నిర్మించారు. ఆ కోట ఇప్పటికీ కూడా ఉంది. దానిని బందర్ కోట అని పిలుస్తారు. ఆ కోటలో అప్పట్లో మిలిటరీ వాళ్ళు ఉండేవాళ్ళు. వీళ్ళంతా బ్రిటిష్ వారే. వారందరూ ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేసుకుంటూ ఉండేవారు. మేజర్ జాన్ పీటర్ అనే వ్యక్తి అప్పటి బ్రిటిష్ దళాలకు కమాండర్గా ఉండేవాడు. అతని సబార్డినేట్ రాబిన్సన్ కుమార్తె అరాబెలాను జాన్ పీటర్ చూసిన మొదటిసారే ఆమెతో ప్రేమలో పడ్డాడు. అరాబెలా కూడా మేజర్ జాన్ పీటర్ని ప్రేమించింది. కాలం గడుస్తున్న కొద్దీ వీరిద్దరూ ఒకరినిచ్చి ఒకరు ఉండలేనంతగా అయ్యారు. వీరి ప్రేమ వ్యవహారం అరాబెలా తండ్రి రాబిన్సన్తో చెప్పి ఆమెను తనకి ఇచ్చి వివాహం చేయమని మేజర్ జాన్ పీటర్ రాబిన్సన్ని అడిగాడు. కానీ అరాబెలా తండ్రి ఒప్పుకోలేదు. అలా ఒప్పుకోకపోవడానికి రెండు కారణాలున్నాయి. అందులో ఒకటి, major John Peter Roman Catholic సంఘానికి చెందినవాడు కాదు. అతను ఒక ప్రొటెస్టెంట్. రోమన్ క్యాథలిక్ సంఘం వారు వారి సంఘానికి చెందిన వారిని ఇతర సంఘాలకు చెందిన వ్యక్తులకు ఇవ్వరు. అరాబెలా తండ్రి రాబిన్సన్ రోమన్ క్యాథలిక్ అవ్వడం వల్ల తన కుమార్తెను మేజర్ జాన్ పీటర్కి ఇవ్వడానికి ఒప్పుకోకపోవడానికి అది ఒక కారణమైంది. అంతేకాదు, రెండో కారణం కూడా ఉంది. అదేమిటంటే, మేజర్ జాన్ పీటర్కి అప్పటికే వివాహం అయ్యుంది. కానీ అతని భార్య తనతో లేదు. ఈ రెండో కారణం వల్ల రాబిన్సన్ తన కుమార్తె అయిన అరాబెలాను మేజర్ జాన్ పీటర్కి ఇచ్చి వివాహం చేయడానికి అసలు ఒప్పుకోలేదు. అరాబెలా కూడా తన తండ్రిని రాబిన్సన్ని ఒప్పించడానికి ఎంతో ప్రయత్నం చేసింది, బ్రతిమాలింది. అయినప్పటికీ తన తండ్రి ఒప్పుకోలేదు. అరాబెల్లా మేజర్ జాన్ పీటర్ని విడిచి ఉండలేక అతనితో వెళ్లిపోయింది. కానీ అప్పటి సమాజం వారి పెళ్లికి అంగీకరించలేదు. అలాంటి పరిస్థితుల్లో ఇద్దరూ కలిసి జీవించడం మొదలుపెట్టారు. కానీ వారి ప్రేమను విధి కూడా ఒప్పుకోలేదు. నవంబర్ 6వ తేదీన 1809లో అరాబెల్లా మలేరియా వ్యాధితో మరణించింది. ఆమె సమాధి పైన ఉన్న శిలాపలకను బట్టి ఆమె మరణ దినాన్ని నిర్ధారించడం జరుగుతూ ఉంది. తీవ్ర శోకంలో మునిగిపోయిన మేజర్ జాన్ పీటర్ ఆమెను సమాధి చేయటానికి, ఆమె కోసం ప్రార్థన చేయటానికి రామని అప్పటి దైవజనులను పిలిచినప్పటికీ ఎవరూ కూడా వచ్చి ప్రార్థన చేయటానికి సహకరించలేదు. సమాధి కార్యక్రమాన్ని జరిపించడానికి సహకరించలేదు. ఏ సంఘం వారు కూడా వారి దగ్గరికి వెళ్ళడానికి సాహసించలేదు. అనేకమైన వ్యతిరేకతలు తను ఎదుర్కొన్నప్పటికీ కూడా ఏమాత్రం నిరుత్సాహపడలేదు. తన దగ్గరున్న డబ్బుతో ఈ ప్రదేశంలో 12.5 ఎకరాల భూమిని కొన్నాడు. మరణించిన తన ప్రియురాలు అరాబెలాను పెళ్లి గౌన్లో అలంకరించి ఆమెను ఒక గాజు పెట్టెలో పెట్టి ఈ ప్రదేశంలో సమాధి చేశాడు. అప్పటి నుండి ప్రతిరోజు కనీసం 2 సార్లు బందరు కోట నుండి ఇక్కడికి వచ్చి తన ప్రియురాలు మృతదేహాన్ని చూసి వెళ్లేవాడు. తన ప్రేమకు చిహ్నంగా ఇక్కడ ఆమె కోసం ఒక చర్చ్ని నిర్మించాలని అనుకున్నాడు. దానికోసం చాలా డబ్బు కావాలి కాబట్టి లండన్లో తనకున్న ఆస్తిని అమ్మి అప్పట్లోనే 18,000 రూపాయలకు పైగా ఖర్చు పెట్టి ఈ చర్చ్ని ఇక్కడ నిర్మించాడు. అరబెల్లా సమాధి యొక్క ప్రత్యేకతను గురించి తెలుసుకుందాం. చర్చి లోపల తనకు కావలసినప్పుడల్లా తన ప్రియురాలి శరీరం కనిపించే విధముగా ఒక స్విచ్ నొక్కితే అరాబెల్లా శరీరం పైకి వచ్చి అతనికి కనిపించే విధముగా, మరలా స్విచ్ నొక్కితే అరాబెల్లా శరీరము భూమి లోపలికి వెళ్లే విధముగా ఏర్పాటు చేయడం జరిగింది. అరాబెల్లా సమాధి పైన జాన్ పీటర్ ఒక శిలాపలకను ఇలా వ్రాయించాడు. అరాబెల్లా చాలా వినయం కలిగిన స్త్రీ అని, ఆమె ఎప్పుడు కృతజ్ఞతతో జీవించిందని ఆ శిలాపలక మీద వ్రాశాడు. ఆ సమాధి ఓపెన్ అవడానికి 2 స్విచ్చెస్ ఉన్నాయి. ఒకటి గోడ ప్రక్కన ఉంటుంది, మరొకటి గోడకు పైన ఉంటుంది. ఇది అరాబెలా సమాధి. ఈ క్రింద తన మృతదేహం ఉంది. మొదట్లో సందర్శకులు చూడటానికి ఇక్కడ తన దేహాన్ని దర్శించుకోవడానికి అవకాశం ఉండేది. కొందరు ఈమె మృతదేహాన్ని చూడగానే భయపడటంతో కాలక్రమేణా దానిని ఎవరిని చూడనివ్వకుండా నిషేధించారు, లోపలే ఉంచేశారు. దానిపైన గ్రానైట్ రాయితో మూసివేశారు. ఈ చర్చ్లో ప్రార్థనలు ఎప్పుడు ప్రారంభించబడ్డాయి?
అప్పట్లో ఈ చర్చ్లో బహిరంగ ప్రార్థనలు జరపలేదు. తర్వాత మేజర్ జనరల్ జాన్ పీటర్కు మద్రాసుకు ట్రాన్స్ఫర్ అయ్యారు. అలా మద్రాసుకి వెళ్ళినప్పటికీ నెలకు ఒకసారైనా మద్రాసు నుండి ఇక్కడికి వచ్చి తన ప్రియురాలి యొక్క మృతదేహాన్ని ఖచ్చితంగా చూసి వెళ్ళేవాడు. Major general John Peter Madras transfer అయ్యాక ఈ చర్చ్ని అతను పర్యవేక్షించడం కష్టం కాబట్టి ఈ చర్చ్ని ఈస్ట్ ఇండియా కంపెనీ వారికి అప్పగించాడు. ఈ చర్చ్లో 1819 నుండి బహిరంగ ప్రార్థనలు చేయడానికి అనుమతించబడ్డాయి. ఆ తరువాత కొన్ని సంవత్సరాలకు అప్పటి Madras bishop Right Reverend George Treven Spencer Madras నుండి 1842లో ఇక్కడికి వచ్చి ఈ చర్చ్లో ప్రత్యేక ప్రార్థనలు జరిపి ఈ చర్చ్కి సెయింట్ మేరీస్ చర్చ్ అని పేరు పెట్టారు. అప్పటి నుండి ఈ చర్చ్ అదే పేరుతో పిలువబడుతూ ఉంది. ఈ చర్చ్ చుట్టూ సమాధులు ఎందుకు ఉన్నాయి? ఈ చర్చ్ చుట్టూ కొన్ని వేల సమాధులు ఉన్నాయి. ఈ చర్చ్ ఆవరణంలో 200 సంవత్సరాల క్రితం సమాధులు కూడా ఇంకా ఉన్నాయి. అందులో కొన్ని ప్రాచీనమైన సమాధులు ఇప్పుడు చూడండి. వీటిలో 200 సంవత్సరముల నాటి సమాధులు చాలా ఉన్నాయి. ఈ సమాధి 1842వ సంవత్సరం నాటి సమాధి. మరొక సమాధి చూడండి, 1840లో సమాధి. ఇది పూర్తిగా ఐరన్ గ్రిల్తో ఉంది చూడండి, ఎంతో ప్రత్యేకంగా. అప్పట్లో బ్రిటిష్ వారు చనిపోయినప్పుడు ఈ చర్చ్ ప్రాంగణంలోనే సమాధి చేసేవారు. ఆ తర్వాత కాలక్రమేణా ఈ చర్చ్ ఆవరణంలో అనేకమైన సమాధులు నిర్మించబడ్డాయి. ఇది సౌత్ ఇండియన్ తాజ్ మహల్గా పిలువబడుతున్న సెయింట్ మేరీస్ చర్చ్ యొక్క చరిత్ర.